శ్రీకర శుభకర రావయ్యా సిరులను ఒసగుము నీవయ్యా సత్యనారాయణ స్వామి నీవు హారతి గొనుమయ్యా. శ్రీకర శుభకర రావయ్యా సిరులను ఒసగుము నీవయ్యా సత్యనారాయణ స్వామి నీవు హారతి గొనుమయ్యా. చక్కనైన పీటను వేసి పచ్చనైన పందిరి వేసి నీదు వ్రతము చేసెదమయ్యా నిలువెల్లా నిను కొలిచి. చక్కనైన పీటను వేసి పచ్చనైన పందిరి వేసి నీదు వ్రతము చేసెదమయ్యా నిలువెల్లా నిను కొలిచి. నవగ్రహాలు నిలిపాము గణపతి పూజ చేశాము పంచామృతము ఈ పాలు పూలు నారికేలాలు. శ్రీకర శుభకర రావయ్యా సిరులను ఒసగుము నీవయ్యా సత్యనారాయణ స్వామి నీవు హారతి గుణుమయ్యా. కస్తూరి తిలకము దిద్ది కౌస్తుభహారమునే వేసి చక్రమునే వేలితో తిప్పి శంఖమునే కరమున బట్టి. కస్తూరి తిలకము దిద్ది కౌస్తుభహారమునే వేసి చక్రమునే వేలితో త్రిప్పి శంఖమునే కరమున బట్టి. యుగములు ఎన్నో గడిచినను జగమున మారదు నీ వ్రతము నిత్యము సత్యము నీ వ్రతము దేవా జగమున కడదాకా. శ్రీకర శుభకర రావయ్యా సిరులను ఒసగుము నీవయ్యా సత్యనారాయణ స్వామి నీవు హారతి గుణుమయ్యా. శాంతమైన ఆకారముతో ఆదిశేషుపై పవళించి ఆది అంత్యము నీవేరా అఖిల కోటి బ్రహ్మాండ. శాంతమైన ఆకారముతో ఆదిశేషుపై పవళించి ఆది అంతము నీవేరా అఖిల కోటి బ్రహ్మాండ. లక్ష్మీపతివి నీవేరా కమలానాథుడరావేరా అందాలొలికే మా సుందరాంగ హారతులిదిగోరా. శ్రీకర శుభకర రావయ్యా సిరులను ఒసగుము నీవయ్యా సత్యనారాయణ స్వామి నీవు హారతి గొనుమయ్యా. నీ వ్రతము చేసిన వారి కోరికలు ఈడేర్చు కలతలకు చోటివ్వకురా కడదాకా తోడుంచు. నీ వ్రతము చేసిన వారి కోరికలు ఈడేర్చు, కలతలకు చోటివ్వకురా కడదాకా తోడుంచు. జన్మలు ఎన్నో గడిచినను మరువము నిన్ను మా స్వామి, నిత్యము సత్యము నీ వ్రతము దేవా జగమున కడదాకా. శ్రీకర శుభకర రావయ్యా సిరులను ఒసగుము నీవయ్యా సత్యనారాయణ స్వామి నీవు హారతి గొనుమయ్యా.